ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Vande Mataram. యువమిత్రులందరికీ నమస్కారం.
ॐ asatoma sadgamaya tamasoma jyotirgamaya mrutyorma amrutangamaya. Om Shanti Shanti Shanti.
నాలుగే నాలుగు లైన్లు ఉన్న ఈ చిన్న ప్రార్థనా శ్లోకాన్ని మనందరం ఏదో ఒక సందర్భంలో వినే ఉంటాం, చెప్పే ఉంటాం, అవునా? కానీ దీని అర్థం పిల్లలకు కానీ యువతకు కానీ చాలామందికి తెలియదు. ఇంత చిన్న ప్రార్థనలో ఎంత లోతైన అర్థం ఉందో మనం తెలుసుకుంటే కనుక భారతీయ ఋషులు ఇంత గొప్పవారా అని మనం ఆశ్చర్యపోక తప్పదు. ఈ ప్రార్థన బృహదారణ్యక ఉపనిషత్తులోనిది, మన ఋషులు మనకి అందించినది. అసతోమా సద్గమయ అంటే అసత్యము నుంచి సత్యము వైపు నడిపించమని భగవంతునికి చేస్తున్న ప్రార్థన ఇది. దీన్ని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసత్యం అంటే అబద్ధం, సత్యం అంటే నిజం. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఏ విషయంలోనైనా సరే మనకి నిజం మంచి చేస్తుందా, అబద్ధం మంచి చేస్తుందా అని మనం కనుక కొంచెం ఆలోచిస్తే మనకి నిజమే మంచి చేస్తుంది అని ఇట్టి అర్థమైపోతుంది. కొన్ని ఉదాహరణలు చూద్దామా? మనం ఏదైనా ఒక బండి దగ్గరికి వెళ్ళి మనకి ఇష్టమైన బజ్జీలు తిందామని అనుకున్నాం అనుకోండి. అప్పుడు మనకి ఈ బజ్జీలు ఏ నూనెతో చేశారు, మంచి నూనెతో చేశారా లేక ఏమాత్రం క్వాలిటీ లేని ఏదైనా సాధారణ నూనెతో చేశారా అని సందేహం వచ్చిందనుకోండి. అప్పుడు ఆ షాప్ వాడు మంచి నూనెతో చేయకపోయినా ఇది మంచి నూనెతోనే చేశామని అబద్ధం చెప్పాడు అనుకోండి, అది తినడం వల్ల మన ఆరోగ్యానికి నష్టం జరుగుతుంది కదా. అంటే మనకి నిజం మాత్రమే మంచి చేస్తుంది. మరో ఉదాహరణ, ఒక గడియారం ఉందనుకోండి, అది సమయాన్ని సరిగా కాకుండా తప్పుగా చూపిస్తుంది అనుకోండి. మనం ఏదైనా పరీక్షకు వెళ్ళేప్పుడు ఆ గడియారాన్ని నమ్ముకుంటే మనం పరీక్ష కోల్పోయే ప్రమాదం ఉంది.
అవునా? గడియారం అనేది మనకి నిజం చూపిస్తే మాత్రమే మనకి ఉపయోగం, లేకుంటే మనకి తీవ్రమైన నష్టం. మనం మన కెరీర్కి పనికొచ్చే ఏదైనా ఒక కోర్సులో జాయిన్ అవుదాం అని అనుకున్నాం అనుకోండి, ఆ కోర్సు నిర్వహించేవారు ఆ కోర్సు మంచిది కాకపోయినప్పటికీ మనకి అబద్ధాలు చెప్పి మనకి జాబ్ గ్యారంటీ అని హామీ ఇచ్చేసి మనల్ని మోసం చేసి ఏదో ఒక విధంగా జాయిన్ చేశారనుకోండి, మనకి నష్టమే కదా. అంటే మనకి నిజమే సహాయకారిగా ఉంటుంది. అదేవిధంగా మనం ఒక స్థలం కొనాలనుకుంటే ఆ విషయంలోనూ, ఏదైనా ఒక పెళ్లి విషయంలోనూ అబద్ధాలు కనుక చెప్పబడితే మనం తీవ్రంగా నష్టపోతాం కదా. ఇప్పుడు కొద్దిగా పెద్ద ఉదాహరణ తీసుకుందాం. పునర్జన్మలు ఉన్నాయా లేదా అని మనకి సందేహం వచ్చిందనుకోండి. ఎందుకంటే అటువంటి సంఘటనలు జరుగుతున్నట్టు మనం న్యూస్ పేపర్లో, మీడియాలో చూస్తున్నాం కదా. మరి పునర్జన్మలు కనుక నిజమైతే ఏ మనిషి కూడా మంచి కర్మ ఫలితం నుంచి కానీ చెడు కర్మ ఫలితం నుంచి కానీ తప్పించుకునే అవకాశం లేదు. ఫలితం అనుభవించక తప్పదు అనే స్పష్టత ఏర్పడుతుంది. దాని ఆధారంగా మనుషులు అది ధర్మబద్ధంగా ఉందా లేదా అని చూసుకుని చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనివలన అనేక చెడు పనులు తగ్గిపోయే అవకాశం ఉంది. సమాజ జీవనం కూడా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. నిజం వలన అంత ఉపయోగం. మరి మరొక విషయం చూద్దాం. మన వ్యక్తిత్వంలో ఏదైనా ఒక లోపం ఉందనుకోండి, దాన్ని మనం గుర్తించలేకపోవచ్చు. మన మిత్రులు ఎవరైనా ఆ లోపాన్ని గుర్తించి మనకు సూచించినప్పుడు మనకి మన అహంకారం అడ్డు వచ్చి వాళ్ళు చెప్పింది మనం నిర్లక్ష్యం చేస్తే మనకి మంచిదా, లేక వారు చెప్పిన విషయాన్ని మనం కొంత పరిశీలించుకొని వాళ్ళు చెప్పింది సరైనది అయితే మన లోపల తగిన దిద్దుబాటు చేసుకుంటే మంచిదా? వీటిలో మనకి ఏది మంచిది? ఏది నిజమో అదే మనకి మంచి చేస్తుంది. ఇప్పుడు మన జీవన గమనాన్ని నిర్దేశించే ఒక పెద్ద ఉదాహరణ తీసుకుందాం. దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహం వచ్చిందనుకోండి, మనం తగిన విధంగా పరిశీలించి పరిశోధించి దేవుడు ఉన్నాడు అనేదే నిజం అని కనుక మనం విశ్వసిస్తే మన జీవితపు అవగాహన, జీవితపు నడవడిక ఒకలాగా ఉంటుంది, లేకుంటే మరొకలాగా ఉంటుంది. దేవుడు ఉన్నాడు అనేది నిజం అయితే మంచి చెడు, పాపము పుణ్యము, న్యాయము అన్యాయము, ధర్మము అధర్మము, ఇవన్నీ మన జీవితంలో అతి ముఖ్యమైన విషయాలు అవుతాయి. మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది, చెడు చేస్తే మనకి కూడా చెడే జరుగుతుంది అనేది కూడా నిజం అవుతుంది. ఇక అతి ముఖ్యమైన విషయం, దేవుడు మనకి అసలు జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు? ఇటువంటి విషయాలు తెలియజేసే భగవద్గీత, వేదాలు, శాస్త్రాలు, రామాయణం, మహాభారతం, పురాణాలు, ఇవన్నీ చెప్పే విషయాలు కూడా నిజమే అవుతాయి కదా. జీవితం అంటే కేవలం చదువుకోవడం, ఆడుకోవడం, ఉద్యోగం సంపాదించడం, తనకు నచ్చిన పనులు చేస్తూ ఆనందంగా ఉండడం, వివాహం చేసుకోవడం, సంసారం చేయడం, కుటుంబాన్ని పోషించడం, పిల్లల్ని పెద్ద చేయడం, వారికి పెళ్ళిళ్ళు చేయడం, ఆ తర్వాత ఏదో ఒక రోజు మరణించడం, ఇది మాత్రమే కాదని ప్రతి మనిషి లోపల అనంతమైన శక్తి నిక్షిప్తమై ఉందని, అది వెలికి తీయడం జీవితం యొక్క లక్ష్యం అని, ప్రతి మనిషికి సాధన చేయడం ద్వారా దేవుని దర్శించే అవకాశం ఉందని, దేవునికి సమానంగా ఎదిగే అవకాశం ఉందని, దానికి ఉదాహరణ మన ఋషులే అని మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఏవో చిన్న చిన్న ఆనందాలు పొందుతూ అసంతృప్తితో మరణించడం కన్నా అత్యున్నతమైన ఆనందం, శాశ్వతమైన ఆనందం పొందే అవకాశం మనిషి లోపల ఉందని, ఊరికే సమయాన్ని గడిపేస్తూ అందరూ ఏం చేస్తున్నారో మనం కూడా అదే చేస్తూ జీవితాన్ని గడిపేయడం కన్నా భగవంతుడు మనకి ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు అనే విషయం శాస్త్రాల ద్వారా, గురువుల ద్వారా తెలుసుకొని దానికోసం జీవించడం, వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. ఇవి అన్నీ కూడా దేవుడు ఉన్నాడు అనే విషయం నువ్వు నిజం అని దృఢంగా భావిస్తే. కానీ దేవుడు లేడు అని కనుక మనం భావిస్తే జీవిత దృక్పథం వేరేలాగా ఉంటుంది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతికేయవచ్చు. కాబట్టి మనం కనుక సరిగా ఆలోచించి చూస్తే ఏది నిజం ఏది అబద్ధం అనేది, అంటే ఏది సత్యం ఏది అసత్యం అనేది మన జీవిత గమనాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి asatoma sadgamaya అంటే అసత్యం వైపు నుంచి సత్యం వైపు నన్ను నడిపించమని చేసే ప్రార్థన అత్యుత్తమ ప్రార్థన, మహాశక్తివంతమైన ప్రార్థన. ప్రార్థనలో ఆ తర్వాత పంక్తి తమసోమా జ్యోతిర్గమయ అంటే చీకటి నుంచి వెలుతురికి నన్ను నడిపించు అని చేసే ప్రార్థన. మన సంస్కృతిలో అజ్ఞానాన్ని అంటే ఇగ్నోరెన్స్ని చీకటితో పోలుస్తారు, జ్ఞానాన్ని వెలుగుతో పోలుస్తారు. మానవ జీవితంలో ఏ పని సరిగా చేయాలన్నా జ్ఞానం అత్యవసరం. అది పంట పండించడానికైనా, వంట చేయడానికైనా, ఆరోగ్యం సరిగా ఉంచుకోవాలన్నా, జీవితంలో సమస్యలు అధిగమించాలన్నా, ఉన్నత ఆశయాలు ఏర్పరచుకోవాలన్నా, దేవుడి గురించి తెలుసుకోవాలన్నా, దేవుడు చెప్పిన విధంగా జీవించాలన్నా మనకి జ్ఞానమే ఆధారం. ఈరోజు మన ఆధునిక విజ్ఞానం అంటే సైన్స్ చేసే ప్రయత్నం జ్ఞానాన్ని సంపాదించడమే. అది మన జీవితాన్ని ఏ విధంగా తేలికపరిచిందో, ఏ విధంగా తీవ్రంగా ప్రభావితం చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మనకి జీవితం గురించి, దేవుడి గురించి, ఈ సృష్టి గురించి గొప్ప అవగాహన ఇచ్చింది మన ఋషులు ఇచ్చిన వైదిక జ్ఞానం. కాబట్టి మనిషి జీవితానికి జ్ఞానమే ఆధారం, అంటే వెలుగే ఆధారం. కాబట్టి తమసోమా జ్యోతిర్గమయ అనేది కూడా ఒక మహాశక్తివంతమైన అత్యున్నతమైన ప్రార్థన. ప్రార్థనలో ఆ తర్వాత పంక్తి మృత్యోర్మా అమృతం గమయ. దాని అర్థం మృత్యువు నుంచి అమరత్వం వైపు నడిపించమని భగవంతుని ప్రార్థన చేస్తున్నామన్నమాట. మన భగవద్గీత, మన వేదాలు, మన శాస్త్రాలు జీవితం గురించి చెప్పేది ఏంటంటే, పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు, మరణించిన ప్రతి మనిషి మళ్ళీ పుట్టక తప్పదు. కానీ ఎవరు ఎక్కడ పుడతారో ఎవరికీ తెలియదు, అసలు ఏ విధంగా పుడతారో కూడా ఎవరికి తెలియదు. మంచి స్థితిలో పుడతారో ఏదైనా ఘోరమైన స్థితిలో పుడతారో కూడా ఎవరికీ తెలియదు. ఇలా ఇష్టం ఉన్నా లేకున్నా పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ అనేక తప్పులు చేస్తూ ఎన్నో రోగాలు ఎన్నో బాధలు అనుభవించే అవకాశం ఉంది. కానీ ధర్మాన్ని కనుక అనుసరించి జీవిస్తే సంతోషంగా ఉంటూనే మోక్షం అనే స్థితికి, అంటే ఇష్టం ఉన్నా లేకున్నా బలవంతంగా పుట్టే స్థితి నుంచి బయటపడి పరిపూర్ణమైన ఆనందంతో ఎప్పటికీ జీవించే అవకాశం ఉంది. అదే అమరత్వ స్థితి, అదే మన ఋషుల స్థితి. అటువంటి ఋషులు దివ్య పురుషులు మన దేశంలో ఎందరో ఉన్నారు. అటువంటి అద్భుతమైన స్థితిని కావాలని కోరుకుంటూ చేసేది మృత్యోర్మా అమృతం గమయ అనే ప్రార్థన. ఇక చివరి పంక్తి ఓం శాంతి శాంతి శాంతి. శాంతి అనేది ప్రతి మనిషికి తప్పనిసరిగా అవసరం. ఇది మనకు తెలిసిన విషయమే. శారీరక అనారోగ్యం నుంచి శాంతి, మానసిక అనారోగ్యం నుంచి శాంతి, ఇతర బాధల నుంచి శాంతి. అయితే తాను ఒక్కడే కాక సర్వ మానవాళి సర్వ జీవరాశులు కూడా శాంతితో ఉండాలని కోరుకోవడం భారతీయ తత్వం. ఒక మూడు ముక్కల ప్రార్థనలో ఎంత అర్థం ఉందో గమనించాం కదా. అది మన ఋషుల స్థాయి, అది మన వైదిక సంస్కృతి స్థాయి, అది హైందవ ధర్మం యొక్క స్థాయి, అది మన భారతీయుల స్థాయి. మరి మనందరం ఆ స్థాయిని చేరుకోవాలా వద్దా? చేరుకోవాలంటే మన మూలాల గురించి, మన సంస్కృతి గురించి మరింత లోతుగా తెలుసుకుందాం, మరింత ఆచరణలో పెడదాం. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.